ముత్తా అనే ఒక ప్రాచీన బౌద్ధ సన్యాసిని విముక్తి గాథ గురించి ఈరోజు క్లుప్తంగా చూద్దాం. అసలు ఈ కథ ఏంటంటే, ప్రాచీన కాలంలో థేరీలు అనే బౌద్ధ సన్యాసినులుండేవారు. వాళ్ళు తమ ఆధ్యాత్మిక స్వేచ్ఛను గాథలు అంటే చిన్న కవితల రూపంలో చెప్పేవాళ్లు. వాళ్లలో ఒకరే ముత్తా. ఆమె ఒకప్పుడు దాదాపు గృహ బానిసత్వంలో ఉండేది. మరి ఆమె విముక్తి గురించి ఏం చెప్పిందో చూద్దాం. ఇందులో మనం రెండు ముఖ్యమైన విషయాలు గమనించాలి. మొదటిది, ఆమెకు శారీరకంగా దొరికిన స్వేచ్ఛ. అంటే ఇది కేవలమేదో ఆధ్యాత్మికమైన విషయం కాదు. తన గాథలో ఆమె అంటుంది, రోకలి, తిరగలి, ఇంకా తన గూని భర్త, ఈ మూడూ తనను వంచివేశాయని. వాటి నుంచి బయటపడటమంటే అదొక పెద్ద రిలీఫ్ కదా. అదే ఆమె సాధించిన మొదటి విజయం. అయితే కథ ఇక్కడతో అయిపోలేదు. ఇక్కడే అసలు విషయముంది. అదే మన రెండో పాయింట్, ఆధ్యాత్మిక విముక్తి. చూడండి, ఆ రోకలి, తిరగలి అవి కేవలం వస్తువులు కాదు. అవి జనన మరణ చక్రమైన సంసారానికి ప్రతీకలు. బుద్ధుని బోధనలు విన్న తరువాత ఆమె సన్యాసినిగా మారింది. ఎంతో సాధన చేసి చివరికి అర్హత్ అంటే పూర్తి జ్ఞానోదయం పొందింది. అంటే ఇంటి పనుల నుంచే కాదు, ఈ పుట్టుక చావు అనే చక్రం నుంచి కూడా ఆమెకు విముక్తి లభించిందనమాట. ఒక్క మాటలో చెప్పాలంటే, ముత్తా కథ ఒక సాధారణ మహిళ రోజువారీ కష్టాల నుండి, అంతకు మించిన దుఃఖం నుండి ఎలా పూర్తి స్వేచ్ఛను పొందిందో చెప్పే ఒక పవర్ఫుల్ నిదర్శనం.